ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు నల్గొండ తహసీల్దార్ పరమేష్ అన్నారు. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆయన జాతీయ జెండాను ఎగురవేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం అనేక మంది భారతీయులు తమ ప్రాణాలు త్యాగం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ తబితా, ఆర్ఏఎండి గౌస్, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను తహసీల్దార్ కార్యాలయంలో జెండా కె పరశురాం తహసీల్దార్ నల్గొండ మండల్ జెండా వందనం చేశాము 8 గంటలకే. ఈ కార్యక్రమంలో స్టాఫ్ అందరూ కూడా పాల్గొన్నారు. గార్డ్ ఆఫ్ ఆనర్ కూడా వచ్చారు. మేము స్టూడెంట్స్కి, కొద్దిమంది స్టూడెంట్స్కి మేము బుక్స్, పెన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమం తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించాము. తదుపరి కార్యక్రమం కూడా పరేడ్ గ్రౌండ్స్లో కొనసాగుతుంది. అందరికీ ధన్యవాదాలు.